హాయ్ అండి, నేను మీ మధు. ఎంతో పవిత్రమైన ఈ కార్తీక మాసంలో ఏ చిన్న పూజ చేసినా విశేషమైన ఫలితం దక్కుతుంది కదా. శివకేశవులకు ఇష్టమైన ఈ కార్తీక మాసంలో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. ఆరోగ్యం సహకరించి చేసుకోదగిన వారు ఈ నెల మొత్తం దీపారాధన చేసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా ఈ మాసంలో ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి అలాగే సోమవారాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఇక ఈ కార్తీక మాసం చివరి సోమవారం రోజున తెల్లవారుజాము నుంచే ఆ బోలాశంకరుని అభిషేకాలకు నిర్వహించుకొని ఆ స్వామిని దర్శనం చేసుకోవడం కోసం భక్తులు ఆలయాన్ని సందర్శించారు. ఆలయ ప్రాంగణమంతా శివనామస్మరణతో మారుమోగిపోతుంది. అటువంటి ఈ వాతావరణంలో ఉండటం కన్నులకు పండగగాను మనసుకు హాయిగా ఉంటుంది. మనం ఇటువంటి ఆధ్యాత్మిక విషయాలను పాటించడం వలన, మన సాంప్రదాయాలను గౌరవించడం వలన పిల్లలు కూడా ఈ విషయాలను చూసి ఆచరించడం నేర్చుకుంటారు. చూసారు కదా ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముఖ్యంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.